GNRBHAKTI ఛానల్కు స్వాగతం. ప్రతిరోజు మనం నడిచే దేవుడు కంచి కామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి mahaswami వారి దివ్య లీలలను తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజున విదేశాల నుంచి తమదే అత్యంత పురాతన భాష అని వచ్చిన నలుగురు విదేశీయులకు అత్యంత పురాతన భాష వైదిక భాషే అని చెప్పి వారిని ఒప్పించిన స్వామివారి దివ్య లీలను తెలుసుకున్నాం. ఈరోజు mahaswami వారి మరొక దివ్య లీలను విందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. ఆస్తి యజమాని. అతను చాలా పెద్ద ధనవంతుడు. కానీ ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టడు. అలాంటి వాడు paramacharya స్వామి వారి దర్శనానికి వచ్చాడు. తన కుడి చేతిని నోటికి అడ్డంగా పెట్టుకొని చాలా ఉద్వేగంగా మాట్లాడుతున్నాడు. నాకు చాలా కాలంగా రక్తపోటు, చక్కెర వ్యాధి ఉన్నాయి. ఇప్పుడు నాకు క్యాన్సర్ కూడా ఉంది అని తెలిసింది. చాలా బాధ అనుభవిస్తున్నాను. mahaswami వారే ఏదైనా పరిహారం చూపాలి అని వేడుకున్నాడు ఆ భక్తుడు. mahaswami వారు నేను చెప్పినట్లు చేస్తావా అని అడిగారు. అందుకు అతను ఖచ్చితంగా చేస్తాను అని బదులిచ్చాడు. నీకు కొంచెం కష్టం కావచ్చు అని అన్నారు స్వామివారు. పర్వాలేదు పెరియావా, నాకు ఈ అనారోగ్యాల నుండి విముక్తి లభిస్తే చాలు. మీరు ఏది చెబితే అది నేను చేస్తాను. నాకు కావలసింది ఈ రక్తపోటు, షుగర్, క్యాన్సర్ తగ్గితే చాలు అంటూ కళ్ళ నీళ్లు తుడుచుకున్నాడు. మామూలుగా mahaswami వారికి ఏ కారణమో లేకనే అన్ని ప్రాణుల యందు అపారమైన దయ ఉంటుంది. ఇప్పుడు ఇతను బాధలో ఉన్నాడు. మరి స్వామివారు అతన్ని వదిలేస్తారా? అతనితో ఇలా అన్నారు.
బావిలో నీళ్లు ఉంటాయి, కానీ ఆ బావి ఎప్పుడూ ఆ నీళ్లు తనవి అని తాగదు. చెట్లు పళ్ళు కాస్తాయి, కానీ అవి ఎప్పుడూ ఇవి నా పళ్ళు మాత్రమే, నేను మాత్రమే తింటాను అని అనవు. ఆవు పాలు ఇస్తుంది, కానీ తన పాలు తాను ఎప్పుడూ తాగదు. ఎన్నో చెట్ల పాదులు కూరగాయలు ఇస్తాయి, కానీ తమ కోసం అవి ఎప్పుడూ దాచుకోవు. నువ్వు చూసినట్లయితే ఎన్నో చెట్లు ప్రాణులు ఇంత పరోపకారం చేస్తున్నాయి. మరి ఇంత విభూతి కలిగిన మనిషి ఎంత ఉపకారం చెయ్యాలి? నీ దగ్గర చాలా ధనం ఉంది, కానీ నువ్వు దాన్ని నీ కోసం కానీ ఇతరుల కోసం కానీ ఖర్చు చెయ్యడం లేదు. ఎటువంటి ధర్మము అనగా మంచి పనులు చెయ్యడం లేదు. నీ పూర్వజన్మ పాపం నీకు ఇప్పుడు వ్యాధిగా వచ్చింది. నీవు ఆ పాపముల నుండి బయటపడాలంటే మంచి పనులు చెయ్యడం ఒక్కటే దారి అని అన్నారు స్వామివారు. స్వామివారు ఇలా అన్నారు, ఇష్టపూర్తం అనే ధర్మం గురించి ఎప్పుడైనా విన్నావా? ధనాన్ని బావులు తవ్వించడం, దేవాలయాల పునరుద్ధరణకు సహాయం చేయడం, పేదలకు సహాయం చేయడం, ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టడం వంటి మంచి పనుల కోసం ఖర్చు పెట్టాలి. అంతేకాకుండా పేదవారికి, అనాథ పిల్లలకు మందులు కొనివ్వాలి. ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా అడిగితే వారిని వట్టి చేతులతో పంపించవద్దు. ఇదంతా అర్థమైందా అని అడిగారు. నీ దగ్గరున్న ధనానికి నువ్వు కేవలం రక్షణదారుడివి మాత్రమే, దానికి యజమానినని నువ్వు ఎన్నటికీ అనుకోకు అని చెప్పారు స్వామివారు. ఇదంతా విని ఆ ధనవంతుడు బోరున విలపించాడు. ఎన్నో ధర్మకార్యాలను చేస్తూ చాలా కాలం పాటు సుఖంగా జీవించాడు. mahaswami వారి ఈ పరిహారాలన్నీ అతను చేసి ఎన్నో ధర్మకార్యాలను చేస్తూ చాలా కాలం పాటు సుఖంగా జీవించాడు. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుడే గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల బుట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరలకవునో. తేనె జుంటిగలీయవా తెరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. mahaswami వారి మరెన్నో దివ్య లీలల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.